Hello friends, good morning. ఈరోజు vlog అనేది చాలా లేట్ అయిపోయిందండి. ఇంట్లో పనులు ఎక్కువైపోయినాయి అనమాట. పిల్లలు బట్టలు ఉతకడాలు, షూలు ఉతకడాలు, ఇంకొచ్చేసి రేపు ఫ్రైడే కదా, పెళ్ళి కూడా వెళ్ళాలి. మీకు చెప్తున్నాను కదా రోజుని మ్యారేజ్ ఉంది, నేను కూడా వెళ్ళాలి వాళ్ళ పెళ్లి బట్టలని. మా ఇంటి ఎదురుగుండానండి. ఇంకో చూడండి అక్కడ అవుతుంది చూసారా, ఎదురుగుండానమాట. మరి ఎక్కువసేపు తీస్తే బాగోదు. వాళ్ళంతా ఇంకా మొదలైపోయింది, రేపే మ్యారేజ్. ఇంకా నేను టూ బ్లౌజెస్ ఇవ్వాలి. ఇంకా రేపు ఫ్రైడే, రేపు అంతా కూడా మనకి క్లీనింగ్కి టైం ఉండదని చెప్పేసి ఈరోజే క్లీనింగ్ చేసుకుంటున్నాను. పెళ్లి హడావిడి స్టార్ట్ అయిపోయింది. నిన్న పెళ్లి కూతురు చేశారు, రేపు మ్యారేజ్ అనమాట. నేను వెళ్ళాలి, పైన అమ్మాయి నేను కలిసి వెళ్తాము. మా వారిని కూడా రమ్మన్నారు కానీ ఆఫీస్ ఉందని చెప్పేసి రాలేదు, అదే రానని చెప్పారు. అట్టుముక్కేసానండి, కొంచెం ఇడ్లీలు వేసాను, గిన్నెలు మాత్రం ఇన్ని అయిపోయినాయి. ఈరోజు కూడా ఇడ్లీలు వేసేసరికి తర్వాత ఇంట్లో అంతా క్లీనింగ్లు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి పిల్లలు వెళ్ళగానే. ఇంకో నేను వారానికి రెండుసార్లు అయితే బయట క్లీన్ చేస్తాను. అందరం పెట్టుకుంటాం పార్కింగ్, ఇక్కడ అందరూ పార్కింగ్ పెట్టుకుంటారు కానీ మనమే క్లీన్ చేసుకోవాలన్నమాట ఇదంతా కూడా. ఎందుకంటే పిల్లలు మా కింద కూర్చుని ఆడుకుంటారు కదా. క్లీనింగ్ చేసే ఆవిడ ఉంటుంది కానీ మార్నింగ్ వస్తుందండి, కింద బైకులు ఉంటాయని చెప్పేసి ఇల్లు క్లీన్ చేయదన్నమాట. క్లీన్ చేయకుండా వెళ్ళిపోతుంది. ఇంకా టెన్ ఓ క్లాక్ అందరు బయటకు వెళ్ళిపోతారు. ఆ బైకులన్నీ బయటకు వెళ్ళిపోతాయి కదా, అప్పుడు క్లీన్ అయితే ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గులు పెట్టేసి మొత్తం కూడాని ఇంకా ఇంట్లో సామాన్లన్నీ తోముకోవాలండి. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర లెవెన్ అవుతుంది. లెవెన్ అంటే ఇంకా లెవెన్కి దగ్గరలో ఉంది. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. బ్లౌజ్ నిన్న కట్ చేసుకోలేదు, ఎందుకని సాయంత్రం మాకు తెలిసిన వాళ్ళు రిలేటివ్స్ వచ్చారనమాట, వాళ్ళతో మాట్లాడాను. బ్లౌజ్ కట్ చేసుకోవడం కుదరలేదు, అందుకని ఈరోజు కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మంత్ పైన అయిపోయింది ఇచ్చి. వీళ్ళ రోజు కావాలని ఫోన్ చేస్తున్నారండి, డైలీ ఫోన్ చేస్తున్నారు, అయిపోయింది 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 అని. అందుకనే కుట్టేస్తే ఆ పని అయిపోతుందని చెప్పేసి ఇంకా సాటర్డే నుంచి ఇంకా వర్క్ ఇంకా స్టార్ట్ చేయాలి. పెళ్లి బట్టలు అయిపోతాయి కదా, స్టార్ట్ చేయాలి. ఇది ఆల్రెడీ తెచ్చి పెట్టేసుకున్నాను నిన్ననే, పిండేసి ఆరబెట్టుకున్నాను. కానీ మనం ఇలాగా సాగదీసి ఐరన్ చేసుకుంటేనే బెస్ట్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ కస్టమర్ అనమాట. అంటే ఫస్ట్ కస్టమర్ అంటే కొత్త కస్టమరు. ఎలా కట్ చేస్తాను ఏంటనేది వీడియోలో పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా చాలా బ్లౌజ్ కటింగ్లు మన మన ఫోన్లో ఉన్నాయి. అవన్నీ పెట్టుకునేసరికి మళ్ళీ నిండిపోతుంది ఫోన్ అంతా కూడాని, ఇంకా ఫుల్ అని వచ్చేస్తుంది అనమాట. మెమొరీ ఫుల్ అని వస్తే మళ్ళీ అవన్నీ డిలీట్ చేయాలి. డిలీట్ చేయడం నాకు ప్రాణం ఒప్పదని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేయలేదన్నమాట. ఐరన్ చేస్తాను, ఖచ్చితంగా ఐరన్ చేస్తాను, లేకపోతే ఫినిషింగ్ నీట్గా ఉండదు. కాటన్లో పెట్టుకుని ఐరన్ చేస్తేనే మనకి మంచిగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని మిషన్ ఎక్కి ఇది కుట్టిన తర్వాత మళ్ళీ ఒక వర్క్ బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ ఇవ్వాలి, ఇంకో బ్లౌజ్ ఉంది. అది ఇవన్నీ కూడా శనివారం కల్లా ఇచ్చేయాలి. అంటే శనివారం మార్నింగ్ రిసెప్షన్ ఉంది శనివారము. నేను పెళ్ళికి వెళ్తాను కానీ రిసెప్షన్కి ఏం వెళ్ళను. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలండి. అమ్మాయి వాళ్ళ మ్యారేజ్ అనమాట, అందుకనే కొంచెం హడావిడి ఎక్కువ ఉంటుంది అబ్బాయి వాళ్ళకన్నా.
ఇక్కడ నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు కట్ చేస్తాను. వీళ్ళది పెద్ద సైజేనండి, కానీ నేను అంత గమనించలేదు. వన్ మీటర్ తెచ్చాను కానీ వన్ మీటర్ కూడా సరిపోదు, కానీ స్ట్రేట్ కటింగ్ అనమాట కాబట్టి సరిపోతుంది మనకి. స్ట్రేట్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే మనం ఫ్రంట్ పార్ట్లో సాగదీస్తాం కదా, అప్పుడు తెలిసిపోతుంది స్ట్రేట్ కటింగ్ అని. సో ఇప్పుడు నా దగ్గర ఇంకా టైం లేదు, అందుకని ఇప్పుడే కట్ చేసేసుకుని ఇప్పుడే కుట్టేయాలి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇది ఇప్పుడు నేను కొంచెం లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మిషన్ మిషన్ మీద పెట్టుకుని అప్పుడు స్నానానికి వెళ్తాను. తర్వాత వచ్చిన తర్వాత మిషన్ ఎక్కాలి. దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ దాటిపోతుందండి. ఇది మిగిలిన పీస్ అనుకుంటా, బాగానే పెద్దగానే ఉంది. అయితే ఫస్ట్ మన హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ పొడుగు ఎక్కువే ఉంది. హ్యాండ్కి నేను పైపింగ్ ఏం వేయను, నేను హెమ్మింగ్ పట్టి లాగా కుట్టేస్తాను. నెక్ కూడా సెల్ఫ్ పైపింగ్ వేసేస్తాను. మన దగ్గర క్లాత్ లైనింగ్ క్లాత్ ఎక్కువ లేదు. ఏమని అన్నామనుకోండి వన్ మీటర్ సరిపోతుంది, నేను అంత ఏం లావలేను అంటారు. కానీ మనకి పన్నాలు తక్కువ వచ్చేస్తున్నాయి, క్వాలిటీలు మారిపోతున్నాయి. క్వాలిటీ అదే పెట్టినా కూడా పన్నాలు తక్కువ అవుతున్నాయి అనమాట. హ్యాండ్ హైట్ ఇంకేం చేంజెస్ లేవు, కానీ బ్లౌజులు ఎక్కడ కుదరట్లేదు అంటారు. అది ఒకటి నాకు నచ్చదండి. ఎక్కడ కుదరట్లేదు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరి దగ్గర టైలర్స్ ఉంటారు, మంచి వాళ్ళే ఉంటారు. ఏదో ఒక్క దిక్కున ఇద్దరి దగ్గర కుదరదేమో కానీ అందరి దగ్గర కుదరకుండా అయితే ఉండవు. ఇంకా మన మధ్యలో మనం కట్ చేసుకుంటూ వెళ్ళిపోతామే, వచ్చే వాళ్ళు వస్తారు అన్నట్టు. తొమ్మిదిన్నర కదా, మూడున్నర తీసేసుకున్నాను చంక డౌను. అంటే మన మనకంటూ ఒక స్టైల్ ఉంది కదా, ఇంకా ఆ స్టైల్ ప్రకారం వెళ్ళిపోతే ఇంకా మన దగ్గర కుదురుతాయేమో చూడాలి. ఆర్మ్ లూజ్ తొమ్మిదిన్నర వచ్చింది, పక్కన బాగానే అతుకులు పడతాయి ఎక్కువే. ఇంకా నేను వెనకాల ఒకటి ముందర ఒకటి కటింగ్ ఉండదండి. చూడండి, నేను బ్లౌజ్ని చూసి చెప్పేయగలను అనమాట. బ్లౌజ్ని చూడగానే కరెక్ట్గా వీళ్ళది బాడీ ఆర్మ్ లూజు, నడుము లూజు, బాడీకి తగ్గట్టు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని అర్థమైపోయింది. కరెక్ట్గా ఉన్నాయి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. అదే కొంతమందికి ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి తక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి బాడీ తక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది. అవి తొందరగా సెట్ అవ్వమాట. ఇది తొమ్మిదో నెంబర్ కాబట్టి మనం క్రాస్కి ఒక రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ఇచ్చుకుని ఇలా షేప్ తిప్పేసుకోవాలి. ఇక్కడ ఒక ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందకి, ఒక వన్ ఇంచు మన వైపుకి. నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో, అలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో అంత కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా తీసేసుకోండి. చాలా మనకి ఎక్కువ జాయింట్లు బాగానే పడతాయి. జాయింట్ ఇంకా పక్కన కొంచెం ఎక్కువే పడుతుంది జాయింట్. తొమ్మిదిన్నర ఎక్కడ దాకా వచ్చింది అక్కడ తీసుకుని మళ్ళీ రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఒరిజినల్ క్లాత్ అనేది ఉంటుంది కానీ లైనింగ్ క్లాత్ ఉండదు, అదే ప్రాబ్లం. సో దీన్ని పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. మిడిల్ టక్ ఇచ్చేసి లో నేను ఫ్రంట్ పార్ట్ లో తీయట్లేదు చూసారా, ఎందుకంటే జాయింట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ జాయింట్లు వేసుకున్న తర్వాత తీస్తాను. ఇప్పుడే తీసామనుకోండి ఫినిషింగ్ పోతుంది. సో తర్వాత బ్యాక్ పార్ట్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, పదిన్నర చెస్ట్. తొమ్మిదిన్నర ఆర్మ్ లూజ్ అయితే పదిన్నర చెస్ట్, డీప్ నెక్ బ్లౌజులు కదా అందుకుని. వీళ్ళకి చెస్ట్ ఎక్కడ సెట్ అవ్వట్లేదంట, మరి చూద్దాం. పదిన్నర ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు.
తర్వాత హైట్ కింద గీత దగ్గర నుంచి హైట్ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక నేను చూస్తుంటే ఏమనిపించిందంటే బ్లౌజ్ని చూడగానే షోల్డర్ చాలా చిన్నగా పెట్టేశారండి. మేబీ దానివల్ల ఏమన్నా వాళ్ళకి ఇన్కన్వీనియంట్గా ఉందేమో. ఫినిషింగ్ కూడా అంత ఏమి ఇదిగా ఏం లేదు, నార్మల్గానే ఉంది. మనం కుడుతున్న బ్లౌజు మరి ఫినిషింగ్ బాగా ఇస్తే వాళ్ళు మన మన దగ్గర ఇష్టపడతారేమో. అంటే కుదరట్లేదంటే నేను బ్లౌజ్ చూడగానే అర్థమైపోయింది అనమాట. కొంచెం ఫినిషింగ్ మిస్ అయింది, షోల్డర్ అనేది చిన్నగా ఉంది. మళ్ళీ వాళ్ళకి చిన్నగా ఉంటే ఇష్టమో ఏంటో మరి తెలీదు. ఫుల్ షోల్డర్ కూడా ఐదున్నరే వచ్చింది, కానీ నేను ఆరు ఇంచులు తీసుకోవాలి. దగ్గర దగ్గర ఫార్టీ టూ సైజు. నేను నెక్ దగ్గర రెండున్నర తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను, కింద మూడు పావు తీసుకున్నాను. ఇలా షేప్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర మాత్రం full shoulder five point eight వచ్చేలా చూశానండి. మళ్ళీ మొత్తం సిక్స్ కాదు, ఎందుకంటే ఒకేసారి మార్పులు చేసేయకూడదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలియవు కదా. నాకు చిన్న షోల్డర్ అయితే నువ్వు పెద్దది ఎందుకు పెట్టావని అడుగుతారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అందుకని ఐదున్నర వచ్చింది, నేను పాతకు ఆరు తీసుకుంటున్నాను. కొంచెం మార్చాలి మనము, మారిస్తేనే మనకంటూ స్టైల్ ఉంటుందని తెలుస్తుంది వాళ్ళకి. సో అది బాగాలేదు, మాకు సెట్ అవ్వట్లేదంటే మేబీ ఉండొచ్చు, వాళ్ళ దగ్గర ఏమైనా తేడా ఉందేమో. మన మెథడ్లో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆరున్నర తీసుకున్నాను చంక డౌను, ఎందుకంటే తొమ్మిదిన్నర కదా ఆర్మ్ లూజు, ఆరున్నర తీసుకుంటేనే సెట్ అవుతుంది, లేకపోతే సెట్ అవ్వదు. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా ఇక్కడ full shoulder five point eight, ఇక్కడ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇలాగ ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయాలి ఇలాగ. నడుము లూజ్ వచ్చేసి ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేస్తాను ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి తొమ్మిదిన్నరకి, ప్రాబ్లం లేదు. మనకి నడుము లూజు ముప్పై ఆరున్నర వచ్చింది. ముప్పై ఆరున్నర ముప్పై ఆరున్నర కాదు ముప్పై రెండున్నర ముప్పై రెండున్నర అంటే ఎనిమిది మీద ఒక పావు, డాటు కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది, దగ్గర దగ్గర తొమ్మిది మీద రెండు గీతలు అలా వచ్చింది. ఇంకా మళ్ళీ చెక్ చేసిన డౌట్ వచ్చింది. అంతేనండి, అలాగే ఉంటుంది. నడుము లూజ్ బాగా తక్కువ ఉంది, చెస్ట్ ఆర్మ్ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. సో సగం కింద ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇంకా సగం కింద ఫోల్డ్ చేస్తుంటే కరెక్ట్గా వచ్చింది. అటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసేసుకోవాలి, సరిపోతుంది అంతే. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగానే ఉంటుంది ప్రాసెస్. మెయిన్ వచ్చేసి ఈ ఆర్మ్ లూజ్ దగ్గర చెస్ట్ దగ్గరే చాలా కష్టం అండి, అసలు సెట్ అవ్వవు అనమాట, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే. అందుకనే ఎవరి దగ్గరైనా మీకు సెట్ అయిపోయింది అనుకోండి బ్లౌజులు, వాళ్ళ దగ్గరే కంటిన్యూ చేసుకోవాలి. నేను నా దగ్గరికే రమ్మని చెప్పట్లేదు, ఎవరి దగ్గర సెట్ అయితే వాళ్ళ దగ్గరే కుట్టించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్క కటింగ్ ఒక్కొక్క మెథడ్ అనమాట. అందరికీ ఒక రకమైన మెథడ్స్ ఉండవు.
మీ మెథడ్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ కుట్టించుకోవాలి. నా దగ్గర మోస్ట్లీ అందరికీ సెట్ అవుతుంది. ఇంకా ఆన్లైన్ చూసారు కదా, కొంతమందికి అంటే నేను కుట్టిన చాలా తక్కువ మంది. మళ్ళీ రే మళ్ళీ మన దగ్గరికి వస్తే బాగా నచ్చినట్టు అనమాట. లేదనుకుంటే అక్కడితో స్టాప్ చే అయిపోతుంది అంతే. కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వస్తూనే ఉంటారు, వద్దన్నా కూడా వస్తూనే ఉంటారు. అదేంటో అర్థం కాదు. స్ట్రైట్ కటింగ్ అండి, చూసారా స్ట్రైట్గా పెట్టేశాను. స్ట్రైట్ కటింగ్కి స్ట్రైట్గానే పెట్టుకోవాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసేసుకోవాలి అంతా కూడాని. ఇక్కడ కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి అంతే, సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ కాదు కదా. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడికక్కడ సరిపోయినాయి, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇంకా ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద స్ట్రేట్గా మన ఖర్చులతో కలిపి చూసుకోండి. మెయిన్ డాట్కి ఎదురుగుండా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు పదమూడున్నర వచ్చింది, పదమూడున్నర. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నరకి మార్క్ వేశాను. స్ట్రేట్ కదా, స్ట్రేట్ కటింగ్ కాబట్టి మనం కొంచెం సాగదీసినట్టు పట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ ఒక సిస్టర్ అడిగారు, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది కదక్క అని. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది కదక్క అని. అయితే ఇలా పెట్టుకోవడం వల్ల మేబీ కరెక్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి అయినా సరే కరెక్ట్గా వచ్చిందా లేదా. మామూలుగా అయితే నేను ఎలా చెక్ చేస్తానంటే ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు ఏడు పావు వచ్చింది. అదే మనకి అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, సో ఇది ఎంత వచ్చింది, ఏడు ఇంచులే వచ్చిందనమాట. అందుకని కొంచెం కొంచెం ఒక్కొక్కసారి మార్పులు జరుగుతాయి, మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఏడు పావు. ఇలా రౌండ్గా చూసుకునే కన్నా ఇలా చూసుకునే కన్నా నాకైతే అడ్డంగా స్కేల్ పెట్టేస్తాను చూడండి, అది ప్రాసెస్ బాగా నచ్చుతుంది నాకు, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. సో నేనైతే ఇప్పుడు ఏడు పావుకి మార్కింగ్ వేస్తాను. చూసారా కొంచెం పావు ఇంచ్ అనే డిఫరెన్స్ వచ్చింది. బాగా రౌండ్ తిప్పాలండి, ఇది స్ట్రేట్ కట్ కదా సాగదనమాట. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూడా కరెక్ట్గానే వచ్చింది, ఇలా చూసినా కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కింద నుంచి రెండు ఉక్సుకు మార్కింగ్ వేసుకోండి నెక్ దగ్గర నుంచి. ఇక్కడ రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వన్ ఇంచు. వీళ్ళ షేప్ తక్కువ ఉంది వీళ్ళకి హైట్ అనేది. ఇంకోండి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేస్తాను ఇలాగా. ఇలా షేప్ తిప్పేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి దీనికి రెండింటి మధ్యలో ఒక డాట్ వస్తుంది. ఈ మూడు రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఉండేటట్టు చూసుకోండి, సైడ్ జాయింట్ వైపుకి. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోండి.
ఇక్కడ కూడా అంతే అయిపోయింది. చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్క్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నాకైతే క్లాత్ లేదండి, కూరని కట్ చేసేస్తున్నా. ఒకటి పావుతో కట్ చేయను, వేరేది ఏదైనా వేయొచ్చు క్లాత్. నాకు షేప్ బెల్ట్ కావాలి అందుకుని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఓ పావు ఇంచు వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది. పైన ఒక పావు ఇంచు వదిలేయాలి. కొంచెం నీట్గా కట్ చేద్దాం. వంక టింకర ఉంటే షేప్ నీట్గా ఉండదు. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను, అంటే ఎక్కువ చెస్ట్ ఎక్కువ ఉంది కదా అందుకుని. ఇక్కడ రెండున్నర, ఇక్కడ రెండున్నర తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు మూడు పావు వచ్చింది. ఉక్సు పట్టి దగ్గర, షేప్ దగ్గర రెండున్నర అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి అంతే. ఇంకొక లేయర్కి లేదు క్లాత్, వేరే క్లాత్ తీసుకుంటాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకుందాం. నాకు తెలిసి అది ఏదో టాప్ కుట్టుకునేటప్పుడు మిగిలిన క్లాత్ అనుకుంటా, వంక టింకరగానే ఉందండి. అయినా ఈ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. అదే లైనింగ్ క్లాత్ లాగా ఇచ్చారనుకోండి నా పని ఇంకా అయిపోయినట్టే, అతుకులు వేసుకుంటూ కూర్చోవాలి. ఇప్పుడు దీన్ని గమ్ముతో జాయిన్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను ఒరిజినల్ క్లాత్ తీసేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. హ్యాండ్స్కి అతుకులు పడేటట్టు లేవు, పన్నా ఎక్కువే ఉంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం లోటు వచ్చింది చూసారా. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తాను. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి కొంచెం పావించి ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఓకేనా. ఇది అయిపోయింది. తర్వాత హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. ఎక్కడ మిగిలితే క్లాత్ అక్కడ, మళ్ళీ అడుగుతారు ఇంత పెద్ద క్లాత్ ఇచ్చాను ఏమైపోయిందని. సో అందుకని మనం చేయాల్సింది కట్ చేసుకుని మిగిలింది ఇచ్చేయటమే అంతే. కొంచెం క్రాస్ వచ్చింది చూసారా, క్రాస్గా వచ్చింది క్లాత్, క్రాస్గా ఉందన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని ముందు కట్ చేసేస్తా, షేప్ బెల్ట్కి వాడుకోవచ్చు.
నిన్న కట్ చేసుకుని ఉంటే నాకు ఇంత ప్రెషర్ ఉండేది కాదండి. పదకొండు అయిపోయింది ఇప్పటికే ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి. ఇంకా నేను స్నానం కూడా ఇంకా చేయలేదు. ఇంక చూడు అంతా క్రాస్ క్రాస్ ఉంది. ఈ స్టాండింగ్లో ఉండేటట్టు చూసుకుంటున్నాను అనమాట. ఇంకోండి ఈ ఫ్లవర్స్ ఇలాగ తిన్నగా ఉండేటట్టు చూసుకుంటున్నాను. నాకు సైడ్కి ఏమీ ఎక్కువ అతుకులు పడేటట్టు లేదు. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.